సంక్షేమ పథకాలతో పాటు మౌలిక సదుపాయాలు, సేవల రంగాల్లో ప్రభుత్వం స్పష్టమైన లక్ష్యంతో పనిచేస్తోందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. దేశానికి ఆదర్శంగా హ్యామ్ రోడ్లను నిర్మిస్తామని హైదరాబాద్లో జరిగిన హ్యామ్ రోడ్ షోలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డితో కలిసి స్పష్టం చేశారు. రవాణా సౌకర్యం మెరుగ్గా ఉంటేనే పెట్టుబడులు పెట్టేందుకు పారిశ్రామికవేత్తలు వస్తారన్న భట్టి విక్రమార్క ఆ దిశగానే ప్రభుత్వం ముందుకు వెళుతోందన్నారు.
రాష్ట్రంలో మెరుగైన రహదారుల నిర్మాణం చేపట్టాలని రాష్ట్ర ప్రభుత్వం సంకల్పించింది. ఇందులో భాగంగా హైదరాబాద్లోని న్యాక్లో హ్యామ్ హైబ్రిడ్ యాన్యుటీ మోడల్ రహదారులపై రోడ్ షో కార్యక్రమాన్ని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అధ్యక్షతన నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ప్రతి మారుమూల గ్రామానికి రోడ్డు సౌకర్యం అందించడమే లక్ష్యంగా హ్యామ్ రోడ్ల నిర్మాణం చేపట్టాలని నిర్ణయించినట్లు తెలిపారు. రాష్ట్రంలో 7,947 కిలోమీటర్ల పంచాయతీరాజ్ రోడ్లు, 5,190 కిలోమీటర్ల R&B రోడ్లను హ్యామ్ విధానంలో అభివృద్ధి చేస్తున్నామని భట్టి తెలిపారు. గత ప్రభుత్వం గుత్తేదారులతో 1.75 లక్షల కోట్ల అభివృద్ధి పనులకు ఒప్పందాలు చేసుకుని 45,000 కోట్ల విలువైన పనులకు టోకెన్లు జారీ చేసి బకాయిలు చెల్లించలేదన్నారు.
గ్రామాల నుంచి మండలానికి, మండలాల నుంచి జిల్లా హెడ్ క్వార్టర్కి, జిల్లా హెడ్ క్వార్టర్ నుంచి రాష్ట్ర రాజధానికి ప్రణాళిక తయారు చేసుకుని ముందుకు పోతుంది. ఈ వెళ్ళే క్రమంలో కొన్ని చోట్ల ఫోర్ లైన్స్ చేసుకోవాల్సినటువంటి రోడ్లు కూడా కొన్ని మిస్ అయినట్టుగా ఈ లిస్ట్ ద్వారా తెలుస్తా ఉంది. వెంకటరెడ్డి గారు కూడా దృష్టి తీసుకొచ్చారు. వాటిని కూడా అవసరమైన చోట్ల, అంటే బాగా బాగా ట్రాఫిక్ ఉండేటువంటి ప్రాంతాలు లింక్ చేయాల్సి వచ్చినప్పుడు ట్రాఫిక్ దృష్టిలో పెట్టుకుని అవసరమైతే ఫోర్ లైన్ కూడా చేసి కొన్నింటిని మళ్ళీ తిరిగి రెక్టిఫై చేసుకుని క్యాబినెట్ లో అప్రూవ్ చేసుకుని మళ్ళీ ముందుకు పోతామని కూడా చెప్తా ఉన్నాం.
రహదారులు బాగుంటేనే పరిశ్రమలు వస్తాయని, వాటి రాకతో రాష్ట్రం ప్రగతి పథంలో నడుస్తుందని మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి వెల్లడించారు. హ్యామ్ రోడ్ల నిర్మాణంపై 8 నెలలు కసరత్తు చేశామన్న కోమటిరెడ్డి మొదటి దశలో మొత్తం 17 ప్యాకేజీల్లో 5,190 కిలోమీటర్ల R&B రోడ్లను అభివృద్ధి చేస్తున్నామని స్పష్టం చేశారు. RRR ఉత్తర భాగానికి 96% భూసేకరణ, దక్షిణ భాగం అలైన్మెంట్ పూర్తయ్యాయని మంత్రి వెల్లడించారు. రాష్ట్రాన్ని నూతన శకంలోకి హ్యామ్ రోడ్లు తీసుకువెళ్తాయని పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క అభిప్రాయపడ్డారు.
డీసెంట్రలైజేషన్ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ లో ఉన్నప్పుడు రోడ్స్ ఉంటాయి, ఇండస్ట్రీస్ వస్తే అక్కడనే ఎంప్లాయ్మెంట్ వస్తుంది. అందరు హైదరాబాద్ వస్తే చిన్న వర్షం పడితే 5 గంటలు మనం రోడ్డు మీదనే ఉంటున్నాం. సో టు స్టాప్ అర్బనైజేషన్ కూడా కొంచెం ఆపాలి. బ్యాంకర్స్ కూడా మీరు హెల్ప్ చేయాలి. Not only new state, మన ఇండియాలోనే ఒక హ్యాపెనింగ్ స్టేట్ ఇది. ఫోర్త్ సిటీ పేరు మీద మేము చేసే గ్రీన్ ఫీల్డ్ హైవేస్ కానివ్వండి, కొత్త ఇండస్ట్రీస్ కానివ్వండి, డిమాండ్స్ రోడ్స్ ట్రాఫిక్ బట్టి కొన్ని చేంజెస్ చేసుకుంటూ నెక్స్ట్ క్యాబినెట్ లో కూడా దీన్ని అప్రూవ్ చేసి వెంటనే స్టార్ట్ చేసే విధంగా చేస్తాం.
ఈ రాష్ట్రంలో ఆధునికమైనటువంటి మంచి మంచి రోడ్ల వ్యవస్థను మరి క్యాపిటల్ సిటీ నుంచి మొదలు పెడితే కడదాకా ప్రతి మారుమూల గూడెము, తండా, పల్లె నుంచి పట్టణాల వరకు ఈ యొక్క రోడ్డు వ్యవస్థను బలోపేతం చేయాలన్నటువంటి లక్ష్యంతో ఈ హ్యామ్లోకి మనం ప్రవేశిస్తున్న సందర్భంగా ఒక మంచి మనసుతో మరి పటిష్టమైనటువంటి సంకల్పంతో దీన్ని సాకారం దిశగా చేసుకునేందుకు మీ అందరి యొక్క తోడ్పాటును కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
వడ్డీలకు డబ్బులు తెచ్చి పనులు చేయడంతో అప్పుల పాలయ్యామని పలువురు గుత్తేదారులు సమావేశంలో ఆందోళన వ్యక్తం చేశారు. ఇప్పటికే బిల్లులు రాక తీవ్ర ఇబ్బందుల్లో ఉన్నామని కాంట్రాక్టర్లు ప్రభుత్వానికి తెలిపారు. పెండింగ్ బిల్లులు చెల్లించకపోతే సుమారు 5,000 మంది నైపుణ్య కార్మికులు రోడ్డుపైకి వచ్చే అవకాశాలు ఉన్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. దీనిపై స్పందించిన ఎస్ఎల్బీసీ ప్రతినిధులు హ్యామ్ రోడ్లకు తమ సహకారం ఉంటుందని హామీ ఇచ్చారు.